చిట్టి, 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 ఓ పెద్దవా, చిట్టి వచ్చినాదా? చిట్టి ఏడపోయినదే?
బంగారు తల్లి నా బుజ్జి పాప ఏ మూల దాగుందో, నా కంటి పాప చిన్నారి చిట్టి ఏ మూల దాక్కుందో, లేగదూడల్లే ఆడుతూ పాడుతూ గంతులు వేస్తుందో, ఈ జన్మలోని నా తల్లిగాను నా దరి చేరిందో. చిట్టి నా చిట్టి నా ప్రాణమాయ నీవే చిట్టి, చిట్టి నా చిట్టి నా గుండె చప్పుడు నీవే చిట్టి, చిట్టి నా చిట్టి నా ప్రాణమాయ నీవే చిట్టి, చిట్టి నా చిట్టి నా గుండె చప్పుడు నీవే చిట్టి.
చిట్టి ఆడుకో అమ్మా, ఏలైపోనాది, పనికి పోతాను. రేపు నీ పుట్టినరోజు కదా, కొత్త బట్టలు తీసుకొత్తా చిట్టి. రేపు పొద్దున వేసుకుందు గాని బొమ్మలు అన్నీ తీసుకొత్తా. ఆడుకో తల్లి. చిట్టి నా బంగారం కాదు, ఆడుకోమ్మా. చిట్టి నువ్వు అట్టు ఉండువాకమ్మా, ఆడుకోమ్మా, ఏలైపోనాది, పనికి పోయేస్తాను. పెద్దవా, చిట్టి ఒకటే ఉన్నది, నేను పనికి పోయేస్తాను, చూస్తా ఉండు జాగ్రత్త.
సరే.